Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము సోషల్కి సంబంధించి practice questions exam point of వ్యూలో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని అయితే చూసుకుందాం. సో ఇంకెందుకు ఆలస్యం, ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకుందాం. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో వాటి కాళ్ళు తల ద్వారా ఒకదానితో మరొకటి తమ భావాలను వ్యక్తపరుచునవి ఏవి? ఫస్ట్ వన్ నత్తలు, సెకండ్ వన్ తేనెటీగలు, థర్డ్ వన్ చీమలు, ఫోర్త్ వన్ పాములు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, చీమలు. క్రింది వాటిలో వాటి కాళ్ళు తల ద్వారా ఒకదానితో మరొకటి తమ భావాలను వ్యక్తీకరించినవి ఏవి అంటే చీమలు అండి. ఓకేనా, చీమలు. నెక్స్ట్ క్వశ్చన్, కూలి తేనెటీగలు ఆహారం యొక్క సమాచారాన్ని ఏ విధంగా తెలియపరుస్తాయి? ఫస్ట్ వన్ తోకను ఊపడం ద్వారా, సెకండ్ వన్ ఓల ద్వారా, థర్డ్ వన్ నాట్యం ద్వారా, ఫోర్త్ వన్ నాకడం ద్వారా. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ మన వీడియోలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఆ మిస్టేక్స్ని సరిచేసి మీరు కామెంట్ చేయండి. నేను మీ కామెంట్ని పిన్ చేస్తాను. అలా చేస్తే నాకు మీరు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. Okay, so answer third one is the right answer, నాట్యం ద్వారా. కూలి తేనెటీగలు ఆహారం యొక్క సమాచారాన్ని ఏ విధంగా తెలియపరుస్తాయంటే నాట్యం చేయడం ద్వారా. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, చెవిటి, మూగ, దివ్యాంగ అంటే మూగ అంటే దివ్యాంగ వ్యక్తులు తమ భావాలను వ్యక్తపరచుటకు ఉపయోగించే భాష ఏది? ఫస్ట్ వన్ సంజ్ఞల భాష, సెకండ్ వన్ సంకేత భాష, థర్డ్ వన్ ముద్రలు, ఫోర్త్ వన్ ఈమోజీలు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, సంకేత భాష. చెవిటి, మూగ అంటే దివ్యాంగ వ్యక్తులు తమ భావాలను వ్యక్తపరచడానికి ఉపయోగించే భాష సంకేత భాష. అంటే సంకేతాలను ఉపయోగించి వారు వాళ్ళ యొక్క భావాలను వ్యక్తపరుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిని సరిగా జతపరచుము. భావ వ్యక్తీకరణ, ఫస్ట్ వన్ మౌఖిక సంభాషణ, సెకండ్ వన్ శబ్ద సంభాషణ, థర్డ్ వన్ ప్రత్యక్ష భావ వ్యక్తీకరణ, ఫోర్త్ వన్ పరోక్ష భావ వ్యక్తీకరణ. సో ఉపయోగించినవి right side A post card, B హావభావాలు, C పరస్పరం, డి కరచాలనం. So first one CBDA, second one BDCA, third one ACBD, fourth one DCBA. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
First one is the right answer CBDA. మౌఖిక సంభాషణ వచ్చేసరికి పరస్పరం అండి. భావ వ్యక్తీకరణ మౌఖిక సంభాషణ పరస్పరం. అలాగే శబ్ద సంభాషణ హావభావాలు, హావభావాల ద్వారా శబ్ద సంభాషణ. తర్వాత ప్రత్యక్ష భావ వ్యక్తీకరణ కరచాలనం, ప్రత్యక్ష భావ వ్యక్తీకరణ కరచాలనం. పరోక్ష భావ వ్యక్తీకరణ పోస్ట్ కార్డులు, పరోక్ష భావ వ్యక్తీకరణ పోస్ట్ కార్డుల ద్వారా. అలాగే మౌఖిక సంభాషణ పరస్పరంగా, శబ్ద సంభాషణ హావభావాలతో, ప్రత్యక్ష భావ వ్యక్తీకరణ కరచాలనం, పరోక్ష భావ వ్యక్తీకరణ post card. Next question, A ఢంకాధ్వని ద్వారా సంకేతాలు, బి పొగ ద్వారా సంకేతాలు, సి పావురాల ద్వారా లేఖలు పంపడము, డి గుర్తుల ద్వారా. పురాతన కాలంలో ప్రజలు దూరం ఉన్న వారికి వారు చెప్పదలుచుకున్నది పై ఏ పద్ధతుల ద్వారా తెలియజేసేవారు? First one ABC, second one BCD, third one ABD, fourth one ACD. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer ABC. Okay, so డంకాధ్వని ద్వారా సంకేతాలు చేసేవారు, పొగ ద్వారా సంకేతాలు చేసేవారు, పావురాల ద్వారా లేఖలు పంపేవారు. ఈ మూడు కూడా పురాతన కాలంలో ప్రజలు దూరంగా ఉన్న వారికి వారు చెప్పదలుచుకున్నది ఈ పద్ధతుల ద్వారా తెలియజేయడం జరిగేది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఇండోర్ గేమ్స్ కాని దాన్ని గుర్తించండి. First one Chinese checkers, second one table tennis, third one tennikoit, fourth one Vamana గుంతలు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer tennikoit. Indoor games కానిది టెన్నికాయిట్. మరి చైనీస్ చెక్కర్స్, టేబుల్ టెన్నిస్, వామన గుంతలు ఇవన్నీ కూడా ఇండోర్ గేమ్స్. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో అవుట్డోర్ గేమ్స్ కాని దాన్ని గుర్తించండి. So first one football, second one tennis, third one volleyball, fourth one గచ్చంగాయలు. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. So fourth one is the right answer గచ్చంగాయలు. Outdoor games ఏంటంటే ఫుట్బాల్, టెన్నిస్, వాలీబాల్, కానిది గచ్చంగాయలు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశ జాతీయ క్రీడను గుర్తించండి. First one kabaddi, second one cricket, third one hockey, fourth one football. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer hockey. మన భారతదేశ జాతీయ క్రీడ హాకీ అండి. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర క్రీడను గుర్తించండి. First one kho kho, second one hockey, third one చదరంగం, ఫోర్త్ వన్ కబడ్డీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Fourth one is the right answer kabaddi. Andhra Pradesh రాష్ట్ర క్రీడ కబడ్డీ అండి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరిగా జతపరచము. First one indoor games, second one outdoor games, third one వినోదం, ఫోర్త్ వన్ ప్రాంతీయ క్రీడ. So A table tennis, B నృత్యం, సి కోతికొమ్మచ్చి, D cricket. So options first one ADBC, second one ADCB, third one CBDA, fourth one BDCA. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ ఇచ్చి వీడియోస్ నచ్చినట్లయితే లైక్స్ చేస్తూ ఉండండి. వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేస్తూ ఉండండి. అండ్ నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మన ఛానల్లో అన్ని క్లాసెస్ ఉన్నాయి అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి. అండ్ క్విక్ రివిజన్ వీడియోస్ ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఆ ఒక్కొక్క వీడియో చూసుకున్నట్లయితే అన్ని సబ్జెక్ట్స్కి సరిపోయేలా చేశాను. And 1500 bits videos, 1000 bits videos ఇలా అన్ని వీడియోస్ కూడా ఉన్నాయి. అండ్ మన దగ్గర మెటీరియల్స్ కానీ బిట్స్ బ్యాంక్స్ కానీ పీడిఎఫ్స్ ఇలా ఏ పీడిఎఫ్లు అయినా అకాడమీ బుక్స్ పీడిఎఫ్ అయినా మన టెలిగ్రామ్ ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇన్ కేస్ అది ఓపెన్ కాకపోతే మీరు డైరెక్ట్గా టెలిగ్రామ్ యాప్ ఓపెన్ చేసిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత Ratna Competitive Exams Library అని సెర్చ్ చేసినట్లయితే మీకు మన టెలిగ్రామ్ ఛానల్, టెలిగ్రామ్ గ్రూప్ కనిపిస్తాయి. రెండింటిలో జాయిన్ అవ్వండి. టెలిగ్రామ్ ఛానల్లో పీడిఎఫ్స్ ఉంటాయి, టెలిగ్రామ్ గ్రూప్లో మిగతా అడ్మిన్స్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తూ ఉంటారు. ఓకేనా? సో ఆన్సర్ వచ్చేసరికి first one is the right answer ADBC. Indoor games వచ్చేసరికి టేబుల్ టెన్నిస్ అండి. Indoor games table tennis. Outdoor games వచ్చేసరికి ఇక్కడ ఏంటి? క్రికెట్. క్రికెట్ అనేది అవుట్డోర్ గేమ్. అలాగే వినోదం వచ్చేసరికి ఏంటి? నృత్యం. వినోదం వచ్చేసరికి నృత్యం. ప్రాంతీయ క్రీడ కోతికొమ్మచ్చి. ప్రాంతీయ క్రీడ కోతికొమ్మచ్చి. So indoor games table tennis, outdoor games cricket, వినోదం నృత్యం, ప్రాంతీయ క్రీడ కోతికొమ్మచ్చి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిని సరిగా జతపరచుము. ఆట పేరు ఫస్ట్ వన్ చదరంగం, second one carroms, third one kabaddi, fourth one cricket. So క్రీడాకారుల సంఖ్య right side A 7, B 2 లేదా 4, C 11, D 2. So first one options, first one DBAC, second one CBDA, third one DBAC, fourth one ACBD. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer DBAC. Third one is the right answer. Okay, so ఇక్కడ చూసుకోండి, చదరంగం వచ్చేసరికి ఇద్దరు ప్లేయర్స్ ఎంతమంది ఉంటారు? ఇద్దరు. క్యారమ్స్ వచ్చేసరికి ఇద్దరు లేదా నలుగురు. క్యారమ్స్ వచ్చేసరికి ఇద్దరు లేదా నలుగురు ప్లేయర్స్ ఉంటారు. కబడ్డీ వచ్చేసరికి ఏడుగురు కబడ్డీ ప్లేయర్స్ ఉంటారు. అలాగే క్రికెట్ వచ్చేసరికి 11, క్రికెట్ వచ్చేసరికి 11 మంది ప్లేయర్స్ ఉంటారు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, నువ్వు పామును చేరుకున్నప్పుడు భయపడకు, ఎక్కడం దిగడం ఈ ఆటలో అతి సహజం అనే పొడుపు కథతో సంబంధం ఉండే క్రీడ ఏది? ఫస్ట్ వన్ చదరంగం, సెకండ్ వన్ పులి మేక, థర్డ్ వన్ గచ్చంగాయలు, ఫోర్త్ వన్ వైకుంఠపాళి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, Vaikuntapali. నువ్వు పామును చేరుకున్నప్పుడు భయపడకు, ఎక్కడం దిగడం ఈ ఆటలో అతి సహజం అనే పొడుపు కథతో సంబంధం ఉండే క్రీడ వైకుంఠపాళి అండి. నెక్స్ట్ క్వశ్చన్, సూర్యునికి అభిముఖంగా నిలబడినట్లయితే అది ఫస్ట్ వన్ పడమర, సెకండ్ వన్ దక్షిణం, థర్డ్ వన్ తూర్పు, ఫోర్త్ వన్ ఉత్తరం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, తూర్పు. సూర్యునికి అభిముఖంగా నిలబడినట్లయితే అది మనకి తూర్పు అవుతుంది, ఆ దిక్కు మనకి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఒక ప్రాంతం లేక వస్తువు ఒక ప్రదేశాన్ని తెలుపునవి ఏంటి? ఫస్ట్ వన్ దిక్కులు, సెకండ్ వన్ ప్రక్కలు, థర్డ్ వన్ మూలలు, ఫోర్త్ వన్ సరిహద్దులు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer. Okay, second one is the right answer, ప్రక్కలు. ఒక ప్రాంతం లేక వస్తువు ప్రదేశాన్ని తెలిపినవి ప్రక్కలు అండి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిని జతపరచుము. దిశలు ఫస్ట్ వన్ ఉత్తరం నుండి తూర్పు మధ్య, సెకండ్ వన్ దక్షిణం నుండి పడమర మధ్య, థర్డ్ వన్ ఉత్తరం నుండి పడమర మధ్య, ఫోర్త్ వన్ దక్షిణం నుండి తూర్పు మధ్య. సో ఇక్కడ రైట్ సైడ్ మూలలు ఏ వాయువ్యం, బి ఆగ్నేయం, సి ఈశాన్యం, డి నైరుతి. సో ఆప్షన్స్ మనం చూసుకుంటే first one DCBA, second one CDAB, third one BDCA, fourth one ACBD. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. So second one is the right answer, CDAB. ఉత్తరం నుండి తూర్పు వచ్చేసరికి ఈశాన్యం, ఉత్తరం నుండి తూర్పు ఈశాన్యం. దక్షిణం నుండి పడమర వచ్చేసరికి నైరుతి, దక్షిణం నుండి పడమర వచ్చేసరికి నైరుతి. ఉత్తరం నుండి పడమర మధ్య వాయువ్యం, ఉత్తరం నుండి పడమర మధ్య వాయువ్యం. దక్షిణం నుండి తూర్పు మధ్య ఆగ్నేయం, దక్షిణం నుండి తూర్పు మధ్య ఆగ్నేయం. నెక్స్ట్ క్వశ్చన్, పూర్వకాలంలో నావికులు క్రింది వాటిలో వేటిని ఉపయోగించి దిక్కులను కనుగొనేవారు? ఏ సూర్యుడు, బి చంద్రుడు, సి నక్షత్రాలు, డి పవనాల దిశ. So options first one ABC, second one BCD, third one ADC, fourth one ABCD. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Third one is the right answer ADC. So పూర్వకాలంలో నావికులు క్రింది వాటిలో వేటిని ఉపయోగించి దిక్కులను కనుగొనేవారంటే సూర్యుడిని, అలాగే పవనాల దిశను, నక్షత్రాలను. సూర్యుడిని, పవనాల దిశను, నక్షత్రాలను ఉపయోగించి దిక్కులను కనుగొనేవారు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, అన్ని దిక్కులను క్రింది ఏ దిక్కుపై ఆధారపడి లెక్కిస్తారు? ఫస్ట్ వన్ తూర్పు, సెకండ్ వన్ పడమర, థర్డ్ వన్ ఉత్తరం, ఫోర్త్ వన్ దక్షిణం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ అలాగే మిస్టేక్స్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి అమ్మా, సరి చేసి కామెంట్ చేయండి ఆన్సర్స్ని. నేను మీ కామెంట్ పిన్ చేస్తాను. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, ఆ వీడియోస్ నేను ప్రిపేర్ చేస్తాను. మీ అన్ని కామెంట్స్ చూస్తున్నానండి, అందరికీ రిప్లై ఇవ్వలేకపోతున్నా. So please try to understand. Third one is the right answer ఉత్తరం. అన్ని దిక్కులను క్రింది ఏ దిక్కుపై ఆధారపడి లెక్కిస్తారు అంటే ఉత్తరం దిక్కుపై ఆధారపడి లెక్కిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ సూర్యునికి ఎదురుగా నిల్చున్నప్పుడు ఎడమవైపు ఉన్నది దక్షిణం, బి అన్ని దిక్కులు స్థిరంగా ఉంటాయి, సి మనం దిక్కులను పడమర బిందువు నుండి లెక్కిస్తాము, డి రెండు దిశల మధ్య గల ప్రాంతం మూల. అయితే పై వాటిలో సరైన వ్యాఖ్యలను గుర్తించండి. ఫస్ట్ వన్ ఏబి మాత్రమే, సెకండ్ వన్ బీసీ మాత్రమే, థర్డ్ వన్ బీడీ మాత్రమే, ఫోర్త్ వన్ ఏబిడి మాత్రమే. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer BD మాత్రమే. అన్ని దిక్కులు స్థిరంగా ఉంటాయి, అవి కదలవు. ఓకే, నెక్స్ట్ రెండు దిశల మధ్య గల ప్రాంతాన్ని మూల అంటారు. ఈ రెండు కూడా మనకి సరైన వ్యాఖ్యలు, మిగతా రెండు సరికానివి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రస్తుత కాలంలో మనం వేటిని ఉపయోగించి దిక్కులను కనుగొంటున్నాం? A GPN, second GPS, second B atlas, C దిక్సూచి, డి మోళ్ళు. సో ఆప్షన్స్ ఫస్ట్ వన్ ఏబి మాత్రమే, సెకండ్ వన్ బీసీ మాత్రమే, థర్డ్ వన్ ఏబీసీ మాత్రమే, ఫోర్త్ వన్ ఏసీ మాత్రమే. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer AC మాత్రమే. చూసుకోండి, ప్రస్తుత కాలంలో వేటిని ఉపయోగించి దిక్కులను కనుగొంటున్నామంటే జీపీఎస్ని, అలాగే దిక్సూచిని. జీపీఎస్ను ఉపయోగించి దిక్సూచిని ఉపయోగించి రెండింటిని ఉపయోగించి మనం ప్రస్తుత కాలంలో దిక్కులను కనుగొంటున్నాం. నెక్స్ట్ క్వశ్చన్, సరిహద్దులు. ఏ సరిహద్దులను తెలుసుకోవడానికి మనం దిక్కులను తెలుసుకుంటే సరిపోతుంది, మూలలు తెలుసుకోవాల్సిన అవసరం లేదు. బి గుర్తులు అనేవి గుర్తింపు చిహ్నాల ప్రదేశాలను తెలుపుతాయి. సి గుర్తులతో కూడిన చిత్రాన్ని పటం అంటాం. పై వాటిలో సరైన వ్యాఖ్యలను గుర్తించండి. ఫస్ట్ వన్ ఏబి మాత్రమే, సెకండ్ వన్ బీసీ మాత్రమే, థర్డ్ వన్ ఏసీ మాత్రమే, ఫోర్త్ వన్ ఏబీసీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ అలాగే మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. ఖచ్చితంగా మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేస్తూ ఉండండి. వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేస్తూ ఉండండి. ఇంతవరకు నేను చేసిన వీడియోస్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్న లింక్స్ అనేవి చూసుకోండి. Second one is the right answer, BC మాత్రమే. గుర్తులు అనేవి గుర్తింపు చిహ్నాల ప్రదేశాలను తెలుపుతాయి. గుర్తులతో కూడిన చిత్రాన్ని పటం అంటాం. ఈ రెండు కూడా మనకి సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, GPS అనగా first one ground positioning system, second one global positioning system, third one global postal system, fourth one global principal system. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, global positioning system. Global positioning system. So friends, ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. మీకు ఇంకా ఏమైనా వీడియోస్ కావాలంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మన ఛానల్కి మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.